హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. నేను మీ veeraj fish hunter. చాలా రోజుల నుంచి మనం వీడియోలు అయితే పెట్టట్లేదన్న, ఎందుకంటే ఫస్ట్ వేటకి అయితే వెళ్ళాము. మళ్ళీ ఫస్ట్ వేటకి వెళ్ళొచ్చిన తర్వాత అంటే మరి చాలా డిస్టెన్స్ అయితే అవుతుంది. ఇది రెండో వేట, ఇది రెండు బోటుకి రెండో వేట అనమాట. ఈ మా వాడు లైట్లు కడుతున్నాడు. లైట్లు ఎందుకు కడుతున్నాడు అంటే మనం మనం లైన్ అయితే వేసుకెళ్తున్నాం కదా, night fishing line. Night time తాడు లాగేటప్పుడు లైన్ కట్ అయిందంటే లైన్ మనకు దొరకడం చాలా కష్టము. అందుకే ఈ బోయ పుల్లకు లైట్లు అయితే కడతాము. అంటే మనకి బోయ అనేది ఎక్కడ ఉందో మనకైతే కొంచెం అంచనా అంచనా ఉంటుంది. ఆ అంచనా ప్రకారం మనం లైన్ దగ్గరికి అయితే వెళ్తామన్నమాట. ఇది మెయిన్ నైట్ టైం తాడు లాగేటప్పుడు షిప్లో వెళ్తుంటాయి కదా, అప్పుడు లైన్ కట్ అయిపోద్ది. అందుకే కొంచెం జాగ్రత్తగా పడి మనం లైన్ అయితే వేసుకెళ్ళాలి. ఇక్కడ చూసారు కదండి, ఇది మెసేజ్ చార్ట్. ఇది చాలా ఇంపార్టెంట్ సముద్రంలోని. ఎందుకంటే మనకి ఒక బోట్కి ఒక బోట్ డీలింగ్స్ ఉంటాయన్నమాట. ఏ బోట్ ఎక్కడ ఉందనేసి, సౌత్ సైడ్ ఉన్నారా నార్త్ సైడ్ ఉన్నారా అనేసి మాట్లాడుకుంటాము. అలాగే చేపల అంచనా కూడా చెప్పుకుంటాం అనమాట ఒకరికొకరు బోటు. ఇది చూసారు కదా, మనం ఇప్పుడు అయితే లైన్ అయితే వేసుకెళ్తాం కదా, తిన్నగా వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీకి మధ్యన అయితే వేసుకెళ్తాం. తిన్న డీప్కి అయితే వెళ్తుంది అనమాట. చూసారా, సిప్ అయితే వెళ్తుంది. ఆ సిప్పు ఇక్కడ లైన్ అయితే ఆఫ్ చేస్తాం, కొంచెం స్లోగా వేసుకొని వెళ్తున్నాము. ఎందుకంటే ఆ సిప్పు మన తాడుపైన వెళ్ళిందంటే మనకు లైన్ కట్ అయిపోద్ది. లైన్ కట్ అయిపోయిందంటే నైట్ టైం అయితే దొరకడం చాలా కష్టం. అందుకని మన వేటగాడు ఏం చేశాడంటే కొంచెం తెలివిగా ఉపయోగించి, ఇప్పుడు కాదు చాలా పురాతన ముందు నుంచి ఒక బోయ పుల్ల అనేది రెడీ చేసుకొని ఈ దానికి ఒక లైట్ కట్టుకొని, ముందైతే లైట్లు ఉండేవి కాదు, కొత్తగా టెక్నిక్ ఉపయోగించి లైట్లు కట్టుకొని తాడైతే వేసుకెళ్తున్నాము. అంటే ఎప్పుడైనా లైన్ కట్ అయిందంటే ఈ లైట్ దగ్గరికి అయితే వచ్చేస్తాం, మన లైన్ దొరుకుతుంది అనమాట. ఒక కిలోమీటర్ రెండు మూడు కిలోమీటర్లు మనకు దూరంలో కనపడుతుంది అనమాట బోయ. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే లైన్ వేసుకెళ్తున్నాం కదా, మాకు నాలుగైదు అయితే టైం అయితే అయిపోతుంది. వంట ప్రిపేర్ చేయాలి కదా, మా వాడైతే ప్రిపేర్ ప్రిపేర్ అయితే చేస్తున్నాడు వంట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడు పొయ్యి అయితే వెలిగించుకున్నాం గ్యాస్, మరి బియ్యం రెడీ చేసుకుంటున్నాడు మా వాడైతే, మా తమ్ముడు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు తర్వాత లైన్ అయితే వేసుకెళ్ళాలి. ఇప్పుడు ఇక్కడ చిట్కా చిన్న చిట్కా ఏంటంటే నాకు తెలియకుండా, అంటే నేను చూడలేదనేసి అనుకున్నాను మా వాడైతే, నాకు తెలియకుండా తింటున్నాననేసి అనుకున్నాడు. ఆవకాయ సైలెంట్గా తింటున్నాడు, నేను చూడలేదు అనుకోని, కానీ అక్కడ తెలియకుండా నేను వీడియో అయితే షూట్ చేశాను. చాలా వింతైన విశేషం ఇది. ఇక్కడ చూసారు కదా, పొద్దు అయితే దగ్గరికైనా వెళ్ళిపోతున్నాడు చంద్రుడు, అంటే అస్తమయ్యే టైం అవుతుంది. ఇప్పుడు బోయా అయిపోయిన తర్వాత తాడు వేసుకెళ్తున్నాం కదా, లాస్ట్లోనైతే మనం తాడు అంతా అయిపోయిన తర్వాత మనం భోజనాలు అయితే చేస్తుంటాము. ఇది జీపీఎస్ అన్న థర్టీ టూ జీపీఎస్. వైజాగ్ అయితే ఇప్పుడు మనం, సారీ అది మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది. ఇది థర్టీ టూ జీపీఎస్ నేను ముప్పై రెండు వేలకి అయితే కొన్నాను, థర్టీ టూ నెంబర్ జీపీఎస్. చాలా అంటే సెకండ్ హ్యాండ్లో అయితే నేను కొన్నాను అనమాట, ఫస్ట్ హ్యాండ్లో అయితే ఎంత ఉంటుందో తెలియదు. చూసారా, అస్తమయ్యే టైం అయితే అవుతుంది మనకి. ఇంకా ఇంకా లైన్ అయితే వేసేసాము, ఎక్కడిదక్కడ సర్దుకుంటాము. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే లైన్ లాస్ట్ అయిపోయిన తర్వాత ఈ బోయ ఈ బోయ సముద్రంలోకి వదిలి దీని అంచనా ప్రకారంగా కొంత ఒక రెండు మూడు కిలోమీటర్లు దూరంగా వెళ్ళి మనం సీ యాంకర్ అయితే వేస్తాము. అది ఏ విధంగా వేస్తామనేది మీకు అయితే చూపిస్తాను చూడండి.
ఆ బోయ్ ఎందుకు వేసామో తెలుసా మనం అంటే ఈ బోయ్ దగ్గరికి వస్తే మనకు తాడున్నట్టు లెక్క. ఇప్పుడు మనం సీ యాంకర్ వేయడానికి అయితే మనం కొంచెం సౌత్ సైడ్ అయితే వెళ్తున్నాము తాడు వదిలేసి. ఇంకా ప్రిపేర్ అయితే అవుతుంది వంట. ఇది సీ యాంకర్ అన్న. సీ యాంకర్ అనేసి అంటే మన సముద్రంలో అనేది బుట్ట ఒక గ్లోబ్ ఆకారంలో ఉంటుంది, రౌండ్ షేప్లోని. ఇది సముద్రంలోకి వేసిన వెంటనే మనకి అది ఓపెన్ అవుతుంది అనమాట. ఓపెన్ అయిన వెంటనే సముద్రం అంటే సగం వాటర్ అందులో ఉంటుంది ఈ బుట్ట నిండాగా. అందువల్ల అది కొంచెం కిందకి వెళ్ళడంతో మన బోట్ని గాలికి దిగువగా వెళ్లకుండా కొంచెం తొక్కు పెడుతుంది అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్ మన సముద్రంలో బోట్లకి, తెప్పలకైనా సరే. చూసారు మా వాడు తొక్కు పెడుతుండంటే ఈ తాళ్ళు ఉంటే పదహారు తాళ్ళు అన్నీ ఓపెన్ అవుతాయి అనమాట. ఓపెన్ అయిన తర్వాత ఇదిగో చూస్తున్నారు ఎలా ఓపెన్ అవుతున్నాయి ఒక్కొక్కటి. అంటే వాటర్ వెళ్ళిన కొలిది అది ఓపెన్ అవుతుంది. వాటర్ దాన్ని ఫుల్ అయిపోయిన వెంటనే అది కిందకి వెళ్ళిపోవడంతో మనకి దా ఒక దగ్గర మనకి బీచ్కి దగ్గరలోని ఎలా యాంకర్ అయితే వేస్తామో ఇది ఎలా పట్టుకుంటుంది అనమాట సముద్రంలోని. అంటే బోటుని తేలికి వెళ్ళకుండా దిగువకి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే రైతు రాత్రి అయితే అయిపోయింది. మనం తాడైతే లాక్కుని వెళ్తున్నాం మధ్య లైను. ఇక్కడ మనకి ఏదో చేప అయితే వస్తుంది, చూస్తున్నారు కదా. మా వాడైతే చేప అయితే లాగుతున్నాడు. ఏం చేప అనేది చూద్దాము. నాకు తెలిసి బహుశా టోనా చేప అనేది అనుకుంటాను నేనైతే. మా వాడైతే మరి హుక్ అయితే వేసాడు. అదే గేలం, దన్ను గేలం అనేసి అంటాము. ఆ గేలం వేసుకొని మనం బోట్లోకి అయితే లాక్కుంటున్నాం అనమాట. చూసారు అది అంటే సోర చనిపోయి అయితే వచ్చింది. ఇది టోనా చేప. చూడండి ఎంత ఫ్రెష్గా అయితే ఉందో చేప. ఇది ఎలాగా మళ్ళీ లాక్కున్న వెంటనే మనం ఒక తాడు లాగుతున్నాం కదా, తాడు అయిపోయిన మధ్యలోనే మనం ఐస్ బాక్స్లో అయితే పేర్చేయడం జరుగుతుంది. ఇది కొమ్ముకొనే వచ్చింది ఇక్కడ. దీన్ని పొడవ కొమ్ముకొనే అనేసి అంటాము మేమైతే. ఇది ఇక్కడ ఇద్దరు అయితే లాగుతున్నారంటే చేప అయితే చిన్నదేనే, ఇద్దరు అయితే లాక్కుంటే వచ్చేసింది. అంటే ఎక్కువ కాదు, కొన్ని కొన్ని చేపలు అయితే మనకు వచ్చాయి. కొన్ని చేపల ప్రకారంగా అయినా మనకు అప్పు అయితే తీరదు. ఎందుకంటే మనం వేటకు వెళ్ళాలంటే మ్యాక్సిమం మనం లక్ష రూపాయలు డీజిల్ అయితే కొట్టించుకుంటాం. అలాగే రైస్కి ముప్పై వేలు అవుతుంది, ఐస్కి ఇరవై వేలు అవుతుంది. అలాగే లక్ష అరవై వేలు లక్ష డెబ్బై వేలు దగ్గర అయితే అయిపోతుంది మనం డ్రింకింగ్ వాటర్తో సైతం. చూద్దాం మన వేట ఎలాగ ఉంటుందో చూద్దాము. మళ్ళీ ఏదో చేప అయితే వస్తుంది. ఇది బహుశా సోరైనా అనుకుంటాను నేనైతే. ఇది టోనా చేపలాగే అయితే ఉంది. ఇది కూడా టోనా చేప. ఇది కూడా చనిపోయిన అయితే వచ్చింది. చూడండి ఎంత ఫ్రెష్గా నిగనిగలు అయితే ఆడుతుందో. మళ్ళీ మా వాడైతే చేప అయితే లాగుతున్నాడు. అర్ధరాత్రి కరెక్ట్గా పన్నెండు గంటల నుంచి అయితే మేము లైన్ అయితే లాగడం అయితే జరిగింది. తెల్లవారు ఎనిమిది గంటలలోపు తాడైతే లాగారనమాట. మొత్తం ఈ వీడియోలో మొత్తం ఉంటుంది. ఏ టైం వరకు అయితే తాడు అనేది లాగాము. స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి అన్న ఈ వీడియోని దయచేసి. అంటే మా వేట ఎలా కొనసాగించామనేసి మీకు ఒక అర్థమవుతుంది. ఇది కూడా టోనా చేప, ఇది కూడా చనిపోయిన అయితే వచ్చింది.
అంత ఫ్రెష్ చేప తినాలంటే మీ వల్ల కాదన్నా. ఎందుకంటే ఇది ఇప్పుడు ఇలా డైరెక్ట్గా వండుకొని తినాలన్నా మేము తినగలము. అంత ఫ్రెష్ చేప అయితే మన వాళ్ళు తింటారు. మళ్ళీ మా వాడి దగ్గర చేప అయితే వస్తుంది, చూడండి ఎలా లాగుతున్నాడు చేపనైతే. ఇది నాకు తెలిసి అయితే కొమ్ముకోన అనేసి అనుకుంటాను. చూద్దాం ఏం చేప, చీకట్లో కనపడడం లేదు సరిగా. కొమ్ముకోన అయితే బెస్ట్ అనేసి అనుకుంటాను, ఎందుకంటే కొమ్ముకోన కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదా పెద్ద చేపలు అయితే. ఇది పొడవు కొమ్ముకోనవని ఇద్దరైతే లాక్కుంటున్నారు. పెద్ద చేప అయితే ఇద్దరికి రాదు, కనీసం నలుగురు ముగ్గురు అయితే ఉండాలి. చేప వెయిట్ని బట్టి లాక్కుంటాము. చూసారు, ఇద్దరు అయితే లాగేసుకున్నారనమాట హుక్ వేసుకొని. ఇది పొడవు కొమ్ముకోనవని. పొడవు కొమ్ముకోన అంటే ఇది వేరే జాతి. ఇది చేపకి కొంచెం కోపం ఎక్కువ అన్న, అంటే మనం అనుకున్న విధంగా ఉండదు, చాలా డేంజర్ చేస్తుంది ఈ చేప అయితే. ఇదిగో చూసారా, బోయ్ అయితే వచ్చింది నైట్ టైము. అంటే ఆ బోయాకి లైట్ అనేసి ఉంటుంది. ఆ లైట్ చూసారా ఎంత కొంచెం లైట్గా ఉంది లైట్లు, అంటే మనకు లైటింగ్ లాగా లైట్లు కనపడడం లేదు. ఆ లైట్ల వల్ల మనకు అంచనా ఉంటుంది అనమాట నైట్ టైం లైన్ లాగేటప్పుడు. చెప్పాను కదా మీకు. ఇక్కడ ఏదో చేప వచ్చినట్టు అయితే ఉంది, బహుశా అక్కడ ప్రాణంతో వచ్చినట్టుగా ఉంది టోనా చేప. నాకైతే అంచనా ప్రకారం అయితే టోనా చేప అనుకుంటున్నాను. ఇది ప్రాణంతోనైతే ఉంది. ఇది టోనా చేప చూడండి ఎలా గిలగలాడితే కొట్టుకుంటుంది ప్రాణంతో. మీరు అనుకోవచ్చు అన్న, అంటే ప్రాణంతో చేపలు చంపొచ్చా చంపకూడదు అనేసి. ఇది మా జీవనాధారం అన్న, ఎవరి వృత్తి వాళ్ళది అని మీరు చేసే జాబులు మేము చేయమంటే చేయలేము, అలాగే మా చేపల వారు మేము చేయమంటే చేయలేరు. భగవంతుడు ఎవరికి రాసిన రాత వాళ్ళకే రాశారు, ఏం చేస్తామనేసి మేము మరి తప్పదు మా వేటలో. మళ్ళీ ఏదో చేప అయితే వస్తుంది. అంటే రెండు చేపలు ఒకేసారి ఇక్కడ పట్టుకున్నాయి అనమాట, రెండు సోర చేపలని. అది ప్రాణంతో వస్తుందేమో అనుకుంటాను నేను. ఇది కూడా ప్రాణంతోనే అయితే ఉంది చేప అయితే. ఇలా మాకు చేపలు ఒకటి ఒకటి వస్తుంటే చాలా హ్యాపీగా ఉంటుంది అన్న. ఎందుకంటే మనం కనీసం లక్ష డెబ్బై వేలు లక్ష అరవై వేలు ఖర్చు పెట్టుకొని వేట అయితే కొనసాగిస్తుంటాము. అప్పులను తీరిన తర్వాత మనకి ఎంతైతే అమౌంట్ మిగిలిందో అవి మనకు భాగంగా వేసి అయితే పంచుకుంటారన్నమాట. ఎంతైనా మనకి ఫిషింగ్ ఎక్కువ పడాలి బోట్లకి, బోట్లకి తెప్పలకైనా సరే. ఇది స్మాల్ టోనా చేప అనేది ప్రాణంతోనైతే వచ్చింది. స్మాల్ టోనా చూసారు కదా, టోనా టోనా అంటారు. ఇక ఇవన్న ఒరిజినల్ టోనా చేపలు. వైట్ టోనా అంటారు, అది అది వైట్ టోనా అయితే కాదు, అది వైట్ సోరా. మీకు చాలామంది చెప్తుంటారు అది వైట్ టోనా అనేసి, అది టోనా అయితే అస్సలు కాదు. టోనా చేపలు అంటే ఇవి ఒరిజినల్ టోనాలు, yellow tuna, blue tuna, white టోనాలు అనేసి. చూసారు కదా. ఇంకా లైన్ అయితే లాగుతున్నాము, మళ్ళీ చేప అయితే వస్తుంది. మా వాడైతే లాగుతున్నాడు.
చూద్దాం ఏం చేప అనేది. ఇలా మనకి ఒకటి ఒకటి రావాలన్నా, ఎందుకంటే నేను చెప్పాను కదా చాలాసార్లు ఇదే చెప్తున్నాను, చాలా అప్పు పెట్టుకుని అయితే వేటకైతే వెళ్తుంటారు మత్స్యకారులు. అందులోని తుఫాన్లు అది ఇది హడావుడి ఫ్యామిలీని వదిలేసి వెళ్ళడం అంటే చాలా కష్టం. మేము వేట అయితే ఫిఫ్టీన్ డేస్ అయితే చేసాం. ఫస్ట్ వేట అయితే కరెక్ట్గా ట్వంటీ డేస్ అయితే సముద్రంలో ఉండిపోయాము. ఈ ఏట చేపలు అయితే తక్కువగా ఉండడంతో కొంచెం తొందరగా ఒడ్డుకు రావడం అయితే జరిగింది. మా వాడైతే ఉక్కు పట్టుకొని వెళ్ళాడు, అదే దన్నుగేలం. మేమైతే కర్రకమైన అంటాం, అంటే వేరు వేరు భాషల్లో వేరు వేరు రకాలుగా అనేసి అనుకుంటారు. అందుకే అన్ని విధాలుగా నేనైతే చెప్తున్నాను. చేప అయితే ఇక్కడ తగిలించేసి అయితే పోయింది వేరే కొసకి, కొస అంటారు దాన్ని, పిల్ల కొస. మళ్ళీ వేరే చేప అయితే వస్తుంది, లాగుతున్నారు చూడండి. బహుశా ఇది కొమ్ముకోనేమో అనుకుంటాను నేను, అంత పైన వచ్చిందంటే కొమ్ము చేప అయి ఉంటుంది. చూడండి, అది చూసారు ఎలా కొమ్ము పైకి ఎత్తి తేలింది, అది కొమ్ము చేపనే. ఇలా ఎక్కువగా చేపలు వస్తుంటే అన్న చాలా మాకు థ్రిల్గా ఉంటుందన్న, చెప్తున్నాను కదా, చాలా ఖర్చు పెట్టి అయితే వేటకి వెళ్ళడం జరుగుతుంది. ఇది కొంచెం పెద్ద చేపలాగే ఉంది, వైట్ మార్లిన్ అనుకుంటాను. చూద్దాం, దగ్గర రానివ్వండి ఎలా ఉంటుందో. ఇది కొంచెం వెయిట్ ఉంది, ముగ్గురు అయితే ఉన్నారు చేప దగ్గర. ఓహో, ఇద్దరే లాగేశారు చేపని. ఇది కూడా కొంచెం ముగ్గురు అయితే లాగుతున్నారు, చేప అయితే వెయిట్ అని ఇద్దరు లాగలేక వదిలేశారు. ఇది మినిమం నాకు తెలిసి యాభై కేజీలు అయితే రావచ్చు చేప. ఇది బ్లాక్ మార్లిన్ ఫిష్ ఇది, అంటే మేము నల్ల కొమ్ముకొని అనేసి అంటాము. చూసారా, మనకు వచ్చిన చేపలు అయితే అక్కడే ఉన్నాయి అన్నీ. మీ కళ్ళ ముందలే మేము ఫిషింగ్ అయితే చేస్తున్నాము. ఇక్కడైతే చేప అయితే వస్తుంది, ఏం చేప చూద్దాము. ఇంకా తరచుగా ఒకటి ఒకటి వస్తున్నాయి. ఎన్ని చేపలు వచ్చాయని మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను చూడండి. తెల్లవారిన వరకు ఉంటుంది ఈ వీడియో. ఇది చూడండి, ఇది సూర చేప. ఇది ఈ చేప కూడా ప్రాణంతోనైతే వచ్చింది. ఎక్కువ ప్రాణం అయితే లేదు, దగ్గర దగ్గర అయిపోయింది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడైతే తెల్లవారుతుంది. సూర్యుడు చూడండి ఎలా పైకి వస్తుందో. మీరు ఇలాంటివి చూడడం చాలా కష్టం అని, ఎందుకంటే ఒడ్డున ఉంటారు కదా, మన సముద్రంలో ఇలాంటివి చాలా క్లియర్గా కనబడుతుంటాయి. సూర్యుడు అస్తమించడము ఉదయించడం అన్నీ చూస్తుంటాం మేము. ఇప్పుడు తెల్లవారింది కదా, మేమైతే ఇంకా తాడైతే లాక్కుని వెళ్తున్నాము. ఇంకా ఎనిమిది అయిన వరకు లాగుతారు తాడు. తెల్లవారేలోపు అయితే చేపలు అయితే పట్టుకున్నామన్న మేము.
అంటే మనకు ఒక దగ్గర మధ్యలోనే నాలుగున్నరకి అయితే లైన్ కట్ అయిపోయింది. చెప్పాను కదా షిప్లు వెళ్తే లైన్ కట్ అయిపోద్దని. మనకి నైట్ టైం పదకొండు గంటలకు అయితే లైన్ మీద వెళ్ళి వెళ్ళింది. ఆ తాడు కట్ అయిపోయింది. ఆ వచ్చిన చేపలన్నీ ఐస్లో పెట్టాం. మళ్ళీ వేరే చేపలు ఇవి చూడండి అండి. ఇది సార్క్ చేప అనేది ఈ టోనా ఫిష్ని అయితే తినేసింది. ఎలా తినేసిందో ఒకసారి చూడండి ఒకసారి ఎంతవరకు తినేసింది అనేది. ఇది ఇరవై కేజీల చేప అన్న. చూడండి మనకి అంత లాస్ అని. ఖాళీ బుర్ర అయితే వచ్చింది చూసారు కదా. మనకి ఇక్కడ టోనా చేప వస్తుందనేసి అనుకుంటున్నాను. టోనా చేప ఇది కూడా టోనా చేప చనిపోయి అయితే వచ్చింది. తాడంటే లేట్ అయిపోయింది, మార్నింగ్ అయిపోయింది. అంటే నైట్ పన్నెండు గంటలు పట్టుకుని తాడైతే తెల్లవారికి లెగిసిపోవాలి. మ్యాక్సిమం మన తాడు రెండు రెండు రెక్కలు అయితే కట్ అయిపోయింది రెండు ప్లేసుల్లోని. కానీ ఏదో రకంగా దొరికేసింది మనకి. అందుకే తాడు అయితే లేట్ అయిపోయింది. ఉదయం ఎనిమిదిన్నర తొమ్మిది అయితే అయిపోయింది తాడు మొత్తం లాగేసరికి. ఇక్కడ కూడా ఏదో చేప అయితే వస్తుంది. ఇది సోర అవుతుంది. మనం ఈ పాటి తాడు లాక్కుని ఎప్పుడో ఫ్రీ అయిపోవాలి. చూడండి వరుసగా ఉన్నాయి కొమ్ముకోణాలు సోరలోను. మా వాడు కొంచెం జలకి ఇచ్చాడనమాట. చేప రాకుండా చేప వచ్చిందని జలకి ఇచ్చాడు. చేప అయితే ఇంకా కిందనే ఉంది. మా వాళ్ళు ఇంకా ముందున ఉన్నారు కదా, కొంచెం చిక్కు అయితే వచ్చింది. చిక్కుని అయితే ఇప్పుకుంటున్నారు. అంటే ఇది ఓపెన్ చేస్తున్నారు చిక్కుని. చిక్కుతో తాడు అనేది లాగలేము కదా మన లోపలికి బాక్స్ బాక్స్లోకి. అంటే మళ్ళీ సా తాడు వేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనేసి ఎప్పుడు చిక్కు అప్పుడే కొంచెం ఓపెన్ చేసుకుంటాము, దేనికది క్లియర్ చేసుకుంటాం అన్నమాట మేము. లేదంటే ఎక్కువ చిక్కు అయితే అటు ఇటు లైన్ కట్ చేసి ముడి పెట్టుకుంటాం. ఇక్కడ ఒక టోనా చేప అయితే వచ్చింది. ఇది కూడా చనిపోయినా వచ్చింది. ఇంక ఇంక ఏ చేప వచ్చినా చనిపోవస్తుంది, ఎందుకంటే టైం ఎక్కువ అయిపోయింది. మా వాడికి ఇంకా వంట టైం అయితే అయ్యింది. చూడండి ఇందాక వచ్చింది కదా బుర్ర. ఆ బుర్రని కొంచెం పీస్ కట్ చేసి ఎలా కట్ చేస్తుంది చూడండి. టోనా చేప అది ఎంత ఫ్రెష్గా అయితే ఉందో ఎలా కట్ చేసుకుంటున్నాడు. కేక్ లాగా అందరినీ ఆడే చూస్తున్నాడు. ఇంకా లైన్ అయితే ఇంకా దగ్గర దగ్గర ఉంది. ఇంకా మాకు ఇంకో గంటన్నర టైం అయితే ఉన్నది. లైన్ ఎలా లాక్కుని వెళ్తున్నారు. ఈ ఇరవై రోజుల వేట అనేది చాలా కష్టం అన్న. ఎందుకంటే ఫ్యామిలీని వదిలి బోల్డ్ అంత ఖర్చు పెట్టుకుని అయితే వెళ్తారు మన మత్స్యకారులు. ఇంకా మనకంటే పెద్ద బోట్లు అయితే వన్ మంత్ అలాగే నలభై ఐదు రోజులు కూడా ఉంటారంట పెద్ద సోనా బోట్లు. ఇంకా ఇంతేనన్న. ఇక్కడ చూడండి అన్న, మనకి చేప వస్తుందంటే మనకు ఒక అంచనా ఉంటుంది. ఇక్కడ చూడండి కట్ట కట్ట దగ్గర ఎలాగుందో, ఇక్కడ కట్ట దగ్గర చేప అయితే ఉంటుంది, మనకు ఒక అంచనా ఉంటుంది. ఇంకే చేప వచ్చినా టోనా చేప వస్తుంది ఇక్కడ పగలు. ఇంకా మార్లిన్ ఫిష్లు నాలుగు ఎన్నో వచ్చాయి, ముందు వచ్చాయి అన్నమాట నైట్ అవి.
మొత్తం టోనా చేపలు పదిహేను పీసులు అయితే వచ్చాయి. కొమ్ముకోనాలు అలా నాలుగో మూడో వచ్చినట్టు గుర్తు నాకన్నా, పెద్దగా ఐడియా లేదు. ఇక్కడ కూడా టోనా చేప అయితే వచ్చింది తోక వైపు. చూసారు ఎలా తోక వైపు అయితే వచ్చిందో. తోక వైపు వచ్చే చేపకు మనం హుక్ వేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది అన్న, ఎందుకంటే చేప సన్నంగా ఉంటుంది కదా తోక వైపు, హుక్ అయితే వేయలేము. చూడండి ఎలా వేసాడు. బుర్రకి వేసుకుంటేనే మనకు ఒక అంచనా ఉంటుంది చేప లాగడానికి, తోక వైపు కొంచెం కష్టంగా ఉంటుంది. చూసారా ఎలా వేయలేకపోతుండు అంటే చేపను తిరగదీసి మళ్ళీ గేలం అయితే వేసుకుంటున్నాడు. చూద్దాం దేనికేసాడు. బుర్రకైతే ఇప్పుడు వేసుకున్నాడు. మన బుర్రకి ఒంటికి అయితేనే చేపకి వేయాలి కమ్మి, ఇంక వేరే దగ్గర ఎక్కడైనా వేసినా మనకి సులువు అవ్వదు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇక్కడ చిక్కు వచ్చింది. చిక్కులో ఒక సోర ఎక్కించుకున్నారు. మళ్ళీ వేరే చేప అయితే వస్తుంది, అది కూడా సోర చేప అనేది కూడా చనిపోయిన అయితే వచ్చింది. ఇవన్నీ నైట్ టైం పడిన చేపలు అన్నమాట. మనకి నైట్ టైం తాడు లాగేసుకుంటే మనకి ఇవన్నీ పాటికి ఎప్పుడో మనకు క్లియర్ అయిపోయింది. తాడు రెండు దిక్కలు కొట్టింది కదా, అందుకే మనకి కొంచెం లైన్ లాగడం లేట్ అయితే అయ్యింది. ఇక్కడ కూడా సోర వస్తుంది, చూడండి ఎలా వస్తుందో. ఈ చేప దీన్ని టోనా చేప అంటాము. అది చూడండి ఎలా తీరుకుంటూ వస్తుందో. చనిపోయిన చేప మనం అనుకున్నట్టు రాదనమాట. ఇది పక్కకు ఎక్కడో వేసుకున్నట్టుగా ఉంది పక్క రెక్క దగ్గర, అందుకే చేప అడ్డుడిపోని అయితే వస్తుంది. చూడండి మళ్ళీ కిందకైతే వెళ్తుంది. అదే నోట్లో ఉండే తాడు చేప అయితే మనం అనుకున్నట్టుగా స్ట్రైట్గా వచ్చేస్తుంది మనం లాగిన వైపు. ఇది పక్కకి ఎక్కడో రెక్క దగ్గర గుచ్చుకుందనమాట గేలం. పొట్ట దగ్గర అయితే గుచ్చుకుంది చూసారు కదా. మా వాడైతే గేలం వేసాడు, ఎక్కించుకుంటున్నారు. ఫ్రెండ్స్ మన ఛానల్లో ఎలాంటి వీడియోలు చాలా వీడియోస్ ఉన్నాయి. మనం అంటే అపోలో ఫిష్ వీడియోలు చాలా వీడియోస్ అయితే ఉన్నాయి చూడండి. ఫ్రెండ్స్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నాకు.